Hello guys, welcome to my channel. ఈరోజు కాకరకాయ కూర సులభమైన పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టి తగినంత నూనె వేసుకోవాలి. తరువాత శుభ్రంగా చెక్కు తీసి కట్ చేసుకున్న కాకరకాయల్ని వేడైన నూనెలో వేయాలి. నూనె సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, అదేవిధంగా ఉప్పు కూడా సరిపోయే విధంగా వేసుకొని కలిదిప్పి మూత పెట్టుకోవాలండి. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే అండి, కాకరకాయ ముక్క మాడకుండా మనం అప్పుడప్పుడు మూత తీసి కలిదిప్పుకుంటూ ఉండాలండి. నూనె సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి, మళ్ళీ కలిదిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. తరువాత పక్క స్టవ్ ఆన్ చేసి తిరగమాత వేసుకోండి. తిరగమాతలోనే ఆనియన్ వేపుకున్నా ఓకేనండి, లేదు అని అంటే ఆనియన్స్ నేను కాకరకాయతో పాటు వేపానండి. అది ఎలాగ వేపానో చూడండి. 50% కాకరకాయని ఉడికించిన తర్వాత నేను ఆనియన్స్ యాడ్ చేసుకుంటానండి. ఎందుకు అని అంటే ఆనియన్స్ మాడినట్టు ఉండకుండా ఉంటాయండి. ఉల్లిపాయ కూడా కాకరకాయతో పాటు మగ్గేస్తుందండి. తర్వాత నేను ఉప్పు కారము సరిపోయిందో లేదో చెక్ చేసుకొని తగినంత బెల్లం యాడ్ చేసుకుంటానండి. ఇందాక వేసి పెట్టుకున్న తిరగమాతను కూడా తీసుకొచ్చి దీనిలో వేసి ఒక 2-3 నిమిషాలు బాగా కలిదిప్పుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, కాకరకాయ కూర రెడీ. Please subscribe my channel. Thank you.